Jesus ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగింది ప్రియులరా. ఏమిటి ఈ దినం దేవుని మాట అని మన దేవుని పరిశుద్ధ గ్రంథంలో చూస్తే చూడండి, అపోస్తుడైన పౌలు గారు మొదటి దశలోనికిలోకి రాసిన పత్రిక ఏమండి 2వ అధ్యాయము 13వ వాక్యంలో ఓ లైన్ చదివితే అక్కడ ఇలా రాయబడింది ప్రియులరా. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగుజేయుచున్నది. అవును సహోదరులారా, మీరు యూదయలో క్రీస్తు యేసునందు దేవుని సంఘము వలె పోలి నడుచుకుని వారైరి అన్న మాటలు మనకు కనబడుతున్నాయి. ఇక్కడ ఆ వాక్యమే మీలో కార్యసిద్ధి కలుగు చేస్తుంది. ఏ వాక్యము? దేవుని వాక్యము. మనకు తెలుసు, చాలా చక్కనైన మాటలు పరిశుద్ధ గ్రంథంలో రాయించబడి ఉన్నాయి పిల్లరా. ఆ వాక్యము వీళ్ళలో అంటే సంఘస్థులలో కార్యసిద్ధి కలుగు చేస్తుందట. కలుగు చేయాలంటే వినాలి, వినాలంటే మనసు నిలపాలి, మనసు నిలపాలంటే దేవుడంటే భయభక్తులు కలిగి ఉండాలి. ఇవన్నీ ఒకదానికి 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 అంటుపెట్టబడతాయి. చూడండి, ఈ 5వ నెలలోకి వచ్చేసాం మనం. ఈ 5వ నెల మొదటి రోజు ప్రభు మాట్లాడుతున్న అద్భుత వాగ్దానం ఏంటని మనం గమనిస్తే ప్రియులారా, వాక్యము కార్యము చేస్తుందంట మనిషిలో. స్తోత్ర. కార్యం చేయటమే కాకుండా ఆ వాక్యానుసారమైన జీవితము, ఆత్మానుసారమైన జీవితము వారిని ప్రతి దాంట్లో ఏమండి దృఢంగా నిలబెట్టి ఆశీర్వాదకరంగా నడిపిస్తుందని మాటలు మనకి ఇక్కడ చాలా తేటగా కనబడతాయి. మరొక మాట కూడా మనం చూస్తే యోహాను సువార్త ఏమండి మొదటి అధ్యాయం 9వ వాక్యం చదివితే, ఆ ఒక వెలుగుండెను, ఆ వెలుగే కృపా సత్య సంపూర్ణుడుగా అనే మాటలు మనకు కనపడతాయి. నిజమైన వెలుగు అంటాడు. ఇక్కడ ఆ వాక్యమే ఎవరి దగ్గర ఉండెను? దేవుని యొద్ద నుండెను, దేవుడే వాక్యమై ఉండెను, వాక్యమే ఆది యందు ఉండెనన్న మాటలు మనకి చక్కగా యోహాను సువార్త మొదటి అధ్యాయంలో కానివ్వండి, యోహాను సువార్త మొదటి అధ్యాయం 9వ వాక్యంలో కూడా నిజమైన వెలుగు అనే మాట కనబడుతుంది. ఇక్కడ ఆ వాక్యము కార్యసిద్ధి కలుగు చేస్తుంది అంటే చీకటిలో ఉన్నవారికి వెలుగు ఎంత అవసరమో ఏమండి, దేవుని పిల్లలుగా పిలువబడుతున్న మనకి, నీకు దేవుని వాక్యం అంత అవసరం. ఆ వాక్యం ఏదో ఒక రోజు కార్యసిద్ధి కలుగు చేస్తుందంట. అంటే కార్యం కలుగు చేస్తుంది, కార్యం జరిగిస్తుంది. దేవునికి స్తోత్రం. ఈ వాగ్దానం వీక్షిస్తున్న ప్రియులరా, కార్యం జరగాలి అంటే ఒక మాట చెప్పాలి మీకు. విత్తనాలు చల్లినప్పుడే అవి నాని ఉబ్బి మొలకొస్తాయి. ఇక్కడ వాక్యం అనేది మనలో కానీ ఉంటే, నిలుపుకునే మనసు మనకుంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు వాక్యానుసారమైన జీవితంలోకి వచ్చేస్తామంట. ఫస్ట్లో అర్థం కాకపోయినా తర్వాత తర్వాతకి వాక్యం అర్థమైపోతే ఏమండి, నెలంతటిలో, వారం అంతటిలో, రోజంతటిలో కూడా ఆ వాక్యం ఏదో ఒక పూట, ఏదో ఒక సందర్భం, ఏదో ఒక ఏమండి పరిస్థితులలో వాక్యం గుర్తు వస్తుందట. దేవునికి స్తోత్రం. అందుకే అంటాడు, మొదటి నుంచి చదువుతున్నాను చూడండి, దశలోనికి పత్రిక, మొదటి దశలోని పత్రిక 2:13 వాక్యం. ఈ హేతువు చేత మీరు దేవునిని గూర్చిన వర్తమానము వాక్యమును మా వలన అంగీకరింపబడినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్లు దేవుని వాక్యమని దానిని అంగీకరించి గనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగుజేయుచున్నది అన్నాడు. దేవునికి స్తోత్ర. మనుషులు చెప్పే మాటలు బర్నబాసు గారు చెప్తున్నారు కదా, ఆయన చెప్పే మాటలు చెప్పండి సార్. కాదు కాదు, బర్నబాసి కాదు ఈ మాటలు, దేవుని స్తోత్ర. పౌలు గారు అంటారు, మనుషులు చెప్పే వాక్యమని మీరు అంగీకరించకుండా అది దేవుని వాక్యమని మీరు అంగీకరించారు కనుక పిల్లరా, అలనాడు పౌలు గారి ద్వారా మాట్లాడిన మాట ఈ 5వ మాసంలో నెలంతటి మీ ఆయన రెక్కల చాటున మిమ్మలను మీ పిల్లలను దాచి కార్యసిద్ధి కలుగు చేస్తూ కార్యానికి సాధకంగా వాడుకొనుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే అంటాడు, మీరు కార్యసిద్ధి కలుగు చేస్తుంది, ఇది క్రీస్తు వాక్యమని మీరు అంగీకరించారు, ఇది జీవము గల దేవుని వాక్యమని అంగీకరించారు. అనాథగా ఉన్నప్పుడు, ఇంట్లో వాళ్ళు త్రోసేసినప్పుడు, సమాజం లెక్క చేయనప్పుడు, ఏ దిక్కు తోచక సతమతంలాడిపోతున్న నీ జీవితంలో ఏమండి, ఏ రీతిగా ప్రభు వాక్యపు అడుగు నీ మనసులో పెట్టాడో, ఎలాగూ నువ్వు అంగీకరించావో అలాగున ఈ వాక్యాన్ని అంగీకరిస్తే, అంగీకరించి ఉన్నావు గనుక, అంగీకరించాలనుకున్నావు గనుక ఏమండి కార్యం జరిగిస్తాడట. దేవునికి మహిమ కలుగునుగాక. మరి గతించిన నెలంతటిలో ఎన్ని ఇబ్బందుల నుంచి దేవుడు కాపాడుతూ వస్తే ఈ నూతనమైన నెల అని చెప్పాలి. క్రొత్త నెల కదా, 5వ నెల అంటే కొత్త నెలే. కొత్త నెల అంతటిలో ప్రభు వాక్యం, ప్రభు దయ మీకు మెండుగా తోడుండి దీవించాలన్నది నా ఉద్దేశం. అందుకే అంటున్నాడు, ఆ వాక్యము, ఏ వాక్యము? ప్రారంభంలో నిన్ను దర్శించిన వాక్యము, కన్నీటి లోయలలో సతమతమలాడిపోతున్నప్పుడు నిన్ను దర్శించిన ఆ జీవపు వాక్కు ఏమండి, స్వస్థత లేక ఇబ్బందులు పడుతున్నప్పుడు దర్శనం రూపంలో, ప్రవచన రూపంలో, వాక్యపు రూపంలో సువార్త రూపంలో నిన్ను దర్శించిన ఆ వాక్యము ఏమండి మీలో కార్యసిద్ధి కూడా కలుగు చేయగాక. అక్కడ కార్యం చేసిందంట వాళ్ళకి. అయితే ఈ వాగ్దానం వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీలో కూడా దేవుని వాక్యం కార్యసిద్ధి చేస్తుందని నేను విశ్వసిస్తున్నాను. ఈ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రతిదినం ప్రభు సన్నిధి అనే ఈ కార్యక్రమము ఏమండి ఎంతమందిని కాస్తైనా ఓదారుస్తూ, ధైర్యపరుస్తూ, హెచ్చరిస్తూ, దీవిస్తూ, దీవెనకరమైన మార్గంలో నడిపించాలన్న ఓ గొప్ప ప్రయాస ప్రభు మా భుజాలపై, మా మనసులపై ఉంచాడు కనుక ఈ ప్రతిదిన వాక్యాన్ని మీకు అందించటానికి ఏమండి సిద్ధపాటు కలిగి సిద్ధపడి వచ్చే ఈ చిన్ని మాటలను మీకు అందించడానికి ప్రభు కృప చూపుతూ ఉన్నాడు. ఆలోచించు, ప్రార్థించు, నీలో దేవుని వాక్యం కార్యసిద్ధి కలుగు చేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. ఎంతమంది ఈ ప్రతిదినం ప్రభు సన్నిధి అనే కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఈ వాగ్దానాలు వింటున్నారో ప్రభువా, ఈ మనుషులు మాటలు కాదు అని పౌలు గారి ద్వారా తేటగా మాట్లాడావు. నా తండ్రి, వారు ఎట్టి స్థితిలో ఉన్న సరిచేయగలిగిన మీ వాక్యము, సరిచేయగలిగిన మీ పరిశుద్ధ ప్రసన్నత వారికి మెండుగా దయచేసి ఈ 5వ నెలంతటిలో కూడా ఆశీర్వాదకరంగా వారిని నడిపించమని, ఈ మొదటి దినముగా ఆ వాక్యమైన కృప సత్య సంపూర్ణుడైన మీరే పరిశుద్ధాత్ముడు వారిని దర్శించి దీవించి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసునామములో ప్రార్థన చేయుచున్నాను పరమ తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.